టీడీపీ నేత శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు వివాహం వైభవంగా జరిగింది. విశాఖ జిల్లా పెందుర్తి ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి చిన్నబిడ్డ శ్రావ్యతోటి వైజాగ్ ఏయూ గ్రౌండ్స్ లా ఈ పెళ్లి జరిగింది. కార్యక్రమానికి ఏపీ సీఎం చంద్రబాబు, తెలుగు రాష్ట్రాల మంత్రులు హాజరై దంపతులను దీవించారు. వివాహం విశాఖలో జరిగింది కాబట్టి రామ్మోహన్ నాయుడు సొంత ఊరు నిమ్మాడల రిసెప్షన్ కు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు కింజరాపు.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు.